వాస్కులర్ మరియు ఎండోవాస్కులర్ సర్జరీ సేవలు మెడికవర్ హాస్పిటల్ నెల్లూరులో ప్రారంభం. షుగర్ పేషెంట్స్ కాళ్ళు, వేళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స, వెరికోస్ వెయిన్స్ కు ఆధునిక చికిత్స, డయాలసిస్ పేషెంట్స్ కు ఆధునిక సర్జరీలు మన నెల్లూరులోనే అందుబాటులోకి వచ్చాయి. నెల్లూరులో వాస్కులర్ మరియు ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం నెల్లూరు మెడికవర్ ఆసుపత్రిలో ప్రారంభమైంది. ఇప్పటి వరకు హైదరాబాద్ లేదా చెన్నై వంటి పెద్ద నగరాలకు వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది. రక్తనాళ మరియు రక్త ప్రసరణ సంబంధిత ఆధునిక చికిత్సలు ఇకపై నెల్లూరులోనే అందుబాటులోకి రానున్నాయి. ఈ కొత్త విభాగం ముఖ్యంగా మధుమేహ రోగులలో పాదాల సమస్యలు, రక్తనాళాలు మూసుకుపోవడం వల్ల నయం కాని గాయాలు వంటి సమస్యలకు ప్రత్యేక పరిష్కారం అందించనుంది. షుగర్ పేషెంట్స్ కాళ్ళు, వేళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స ఈ విభాగం ప్రధాన లక్ష్యం. వేళ్లు నల్లబడుట, దీర్ఘకాలంగా పుండ్లు మానకపోవటం మొదలగు సమస్యలకు వాస్కులర్ సర్జరీలోని అంజియో ప్లాస్టీ, టింగ్ బైపాస్ ఆపరేషన్స్ ద్వారా చికిత్స పొందవచ్చు. అలాగే కిడ్నీ వ్యాధిగ్రస్తులు డయాలసిస్ కోసం అవసరమైన ప్రత్యేక శస్త్రచికిత్సలు కూడా ఇక్కడ చేయబడతాయి.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అవిషా ధ్రువం దేవో బృహస్పతిః. యా క్లాప్స్. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అవిషా. కుడికాలు పెట్టు లోపల, అందరూ కుడికాలు పెట్టు లోపల. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చరాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
పైకి ఎక్కండి సార్, పైకి ఎక్కండి మీరు కూడా. కొంచెం ముందుకు సార్.
రండి రండి.
Okay sir.
మీరు చేయండి. ఓపెన్ చేస్తాం. చేయనా? ఓపెన్ సార్ మీరు చేయండి, మీరు చేయండి, మీరు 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 చేసి సార్, మీరు.
అండి. I'm Doctor Rajeshwari, A C S R Government Medical College ప్రిన్సిపాల్ను. మన నెల్లూరులో రీసెంట్గా ఇప్పుడు ఈ department, endovascular surgery department launch చేయటము చాలా ఉపయోగము. మన కమ్యూనిటీ, మన నెల్లూరు పీపుల్ బయటికి వెళ్లకుండా వీలైనంత వరకు ఇక్కడే అన్ని ట్రీట్మెంట్లు తీసుకోవచ్చు. అలాగే అట్ the same time ఈ ఎండోవాస్కులర్ సర్జరీ అనేది it is a cutting edge లాంటిది మెయిన్ ఇన్ మెడికల్ ఇన్నోవేషన్స్లో. Why? Because it is అంటే mainly it reduces the patient's recovery time, so reduces the stay. ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు. అలాగే improved patient outcome also. At the same time, it is also useful, creates the learning opportunities to the young doctors, like um, uh, surgeons or uh, internists. So it is mainly useful for patients and also learning opportunities to the young doctors. And uh, may, mainly the main thing is uh, uh, collaboration between these uh, academic institutions main and hospitals. It uh, can leads to the mainly uh, clinical excellence, both in clinical excellence and uh, research works in uh, vascular sciences like that. So uh, I congratulate to the entire team of uh, Medicover Hospital people um, to for uh, their vision and uh, commitment to this type of uh, activity. So it's very useful. Um, thank you for giving this opportunity, and also special thanks to Doctor Ranjit Garu for inviting me. Thank you, sir. Thank you.
Vigna Charan, consultant cardiothoracic and vascular surgeon. మనకిప్పుడు సార్ ముందు చెప్పినట్టు ఎక్స్టెంట్ ఆఫ్ డిసీజ్ అంటే పేషెంట్కి వచ్చే జబ్బులతో ఇది ఎక్స్పాండ్ అయినప్పుడు దానికి స్పెషలైజేషన్ కేర్ మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది. సో అప్పుడు ఒక సపరేట్ డిపార్ట్మెంట్ వాస్కులర్ సర్జరీ అని మనకి అడిషన్ అవుతుంది. సో దానికి మనకి సపోర్ట్ చేయడానికి డాక్టర్ సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు మనతో యాడ్ అయ్యారు. సో అప్పుడు మనం కార్డియాక్ అండ్ వాస్కులర్ కాకుండా ఇప్పుడు స్పెషల్గా వాస్కులర్, ఎండోవాస్కులర్, ఇంకా లేజర్ సర్జరీస్, సో అన్నీ కూడా మనం చేస్తున్నాం. సో ఇంకా మన డిపార్ట్మెంట్లో చేయలేని సర్జరీ అనేది ఏం లేదు. ఫ్రమ్ హెడ్ టు టో అన్ని వాస్కులర్ సర్జరీస్ మనం కవర్ చేస్తాం. సో ఈవెన్ ఈవెన్ ఇప్పుడు సర్జరీ లేకుండా చిన్న ద్వారం లాగా ఎండోవాస్కులర్ అంటారు. సో అది కూడా మనం ఫుల్ ఫ్లెజ్గా కంప్లీట్ చేస్తున్నాం. సో నో మోర్ రెఫ్ ఇది the main cause దీనికి ఎందుకంటే నో మోర్ రెఫరల్ సిస్టమ్. అంటే ఇక్కడ నెల్లూరులో అన్ని కేసులు మన నెల్లూరులోనే చేయడానికి ఉన్న ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. సో దాంతో కంప్లీట్ చేయడానికి ఈ డిపార్ట్మెంట్ ఇనాగ్రేషన్ ఇప్పుడు మనం చేసాం. Right, thank you.
Sir, మీ పేరు చెప్తారు.
నమస్కారం, నేను doctor Sudarshan Reddy, vascular and endovascular surgeon. నమస్కారం, నేను doctor Sudarshan Reddy, vascular and endovascular surgeon. ఇప్పటి రోజుల్లో రక్త ప్రసరణకు సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. షుగర్ వ్యాధిగ్రస్తులకి కాళ్ళల్లో పుండ్లు రావడం, వేళ్ళు కాళ్ళు తీసేయాల్సి రావడం, ఇలాంటి సమస్యలు ఎక్కువ అవుతూ ఉండడం వల్ల వీళ్ళకి ఇలా కాళ్ళు వేళ్ళు తీయకూడదు అనే దానికి రక్త ప్రసరణ మెరుగుపరుచుకోవడానికి గల చికిత్సలు అందించడానికి వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ అనే డిపార్ట్మెంట్ ఒకటి కొత్తగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. గుండె అలాగే పెద్ద పెద్ద రక్తనాళాలకి C T V S surgeon doctor Vignacharan sir already ఉన్నారు ఇక్కడ. దాంతోపాటు మిగతా కాళ్ళకి రక్త ప్రసరణ మనకి ఇబ్బంది జరగకుండా వేళ్ళు తీయకూడదు, కాళ్ళు తీయకూడదు అనే దానికోసం వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ డిపార్ట్మెంట్లో మిగతా ఆ, జబ్బులు అంటే వెరికోస్ వెయిన్స్కి ఆధునిక లేజర్ చికిత్స, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి ఫిస్టులాలు చేసుకోలేకపోయినా, డయాలసిస్ జరగడానికి ఇబ్బంది ఉన్నా కూడా దానికి వాస్కులర్ సర్జరీ ద్వారా ప్రత్యేకమైన ఆపరేషన్ చేయడానికి కూడా మనకి ఇప్పుడు నెల్లూరులోనే అందుబాటులోకి ఈ డిపార్ట్మెంట్ తీసుకురావడం జరిగింది. ఆ, రక్త ప్రసరణకు సంబంధించి ఎటువంటి సమస్య అయినా గుండు మొ- గుండె మొదలుకొని కాళ్ళ వరకు మనకి అన్ని చికిత్సలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో ఉన్నాయని తెలియజేస్తూ ఈ స- ఈ అవకాశాన్ని మన నెల్లూరు ప్రజలు, చుట్టుపక్కల వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Prakash అండి. నేను general and laparo laparoscopic surgeon, Nellore, and district association president. ఇది కాకుండా ఏపీ తెలంగాణ ప్రెసిడెంట్ కూడా and past governing council member, National A S I. We are very happy actually to note this. అంటే మనకి కార్పొరేట్స్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఒక మనకి వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ వచ్చిందంటే యాజ్ సర్జన్స్ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Because ఇంతవరకు ఏంటంటే ఇటువంటి వాస్కులర్ ఎమర్జెన్సీస్ ఏమన్నా వస్తే మేము మద్రాస్, చెన్నై రిఫర్ చేసేవాళ్ళం. ఇప్పుడు మనకి నెల్లూరులో అత్యాధునిక సదుపాయాలతో మెడికవర్ హాస్పిటల్లో మనకి ఈ డిపార్ట్మెంట్ వచ్చింది అంటే that really helps us a lot as surgeons. మా అసోసియేషన్ ప్రెసిడెంట్స్ కూడా, మ- మేమంతా కూడా మెంబర్స్ అందరం కూడా ఇంకా మేము చెన్నైకి పేషెంట్ రిఫర్ చేయటము అవసరం లేదని కాదండి, because we have got well ex experienced doctors and well experienced కంప్లీట్గా మనకి ఇన్స్ట్రుమెంటేషన్. ఇప్పుడు సార్ చెప్పినట్టు, సుదర్శన్ రెడ్డి గారి ఇందాక లేజర్స్ ఉన్నాయి. లేజర్స్ అంటే వ్యారికోజ్ వెయిన్స్, కాలు నరాలు ఉబ్బిపోతాయి. సో మనకేంటంటే ఆ- ఇదివరకు ఏంటంటే మేము కంప్లీట్గా నరాలు ఆపరేషన్ చేసి నరం తీయటం అది జరిగేది. ఇప్పుడు ఏంటంటే ఈవీఎల్ఏ అంటారు, ఎండోవెనస్ లేజర్ అబ్లేషన్. అది చాలా సింపుల్. అంటే సింపుల్ ఇన్ the sense వీళ్ళు ఏంటంటే with help of the radiologist they will be able to do, sorry, they will be able to do with minimal of Intervention. So ఇలాంటి మనకి ఆ, మనకి ఎక్స్పోజర్ అండ్ పేషెంట్స్కి ఏంటంటే విత్ మినిమం ఆఫ్ డిస్కంఫర్ట్ చెన్నైకి రిఫర్ చేయకుండా ఇక్కడ మెడికవర్ హాస్పిటల్స్లో ఆధునిక సదుపాయాలు అన్నీ వచ్చినాయి కాబట్టి and I feel extremely happy. And ఇన్నేళ్ళ twenty five to thirty years of my surgical experience in Nellore, I have not seen a vascular department. అంటే and happy that C T surgeon కూడా వచ్చినారు. సో వా ఆయన, డాక్టర్ సుదర్శన్ గారు అందరు కలిసి I personally feel they will give good care to the people of Nellore. So in that way I'm extremely happy and my congratulations to the whole department of Medicover Hospitals.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.